ఓం తత్సత్. శ్రీ శుకాష్టకము. భేదాభేదౌ సపది గళితౌ పుణ్యపాపే విశీర్ణే మాయామోహౌ క్షయమధిగతౌ నష్టసందేహవృత్తిః శబ్దాతీతం త్రిగుణరహితం ప్రాప్య తత్వావబోధం nistraigunye పథి విచరతాం కోవిధిః కో నిషేధః. తాత్పర్యము: లౌకిక వైదికములగు సమస్త శబ్దములకు గోచరము కానిదియు సత్వరజస్తమో గుణములు లేనిదియు అగు అఖండ బ్రహ్మతత్వ జ్ఞానమును పొంది సర్వ సంశయములు తీరిన బ్రహ్మవేత్తకు వెంటనే భేదాభేదములు తొలగును, పుణ్యపాపములు నశించును, మాయామోహములు క్షీణించును. త్రిగుణరహితమైన మార్గమునందు సంచరించునట్టి బ్రహ్మవేత్తలకు వేదజ్ఞాన రూపమగు విధిగాని నిషేధము గాని కలుగనేరదు. యస్వాత్మానం సకలవపుషాం ఏకమంతర్బహిస్థం దృష్ట్వా పూర్ణం ఖమివ సతతం సర్వభాండస్థమేకం నాన్యత్ కార్యం కిమపి చ తతః కారణాద్భిన్నరూపం nistraigunye పథి విచరతాం కోవిధిః కో నిషేధః. తాత్పర్యము: ఘటములన్నింటా ఏకమై నిండి ఉన్న ఆకాశము వలె సకల దేహములయందు ఒక్కటి అయి బాహ్యాంతరములయందు వ్యాపించి ఉన్న దానినిగా స్వాత్మను ఎరింగినవాడు జగత్కారణమగు పరబ్రహ్మమున కంటే భిన్నముగా నామరూపాత్మకమగు కార్యజాతమేదియూ లేదని తలంచుచున్నాడు. ఇట్టి త్రిగుణరహితమగు బ్రహ్మపదమునందు సంచరించు బ్రహ్మవేత్తలకు విధి నిషేధములు లేవు. యద్వన్నోద్యంబుధిమధిగతాః సాగరత్వం ప్రపన్నాః తద్వజ్జీవాః సమరసగతాః చిత్స్వరూపం ప్రపన్నాః వాచాతీతే సమరసఘనే సచ్చిదానందరూపే nistraigunye పథి విచరతాం కోవిధిః కో నిషేధః.
తాత్పర్యము: నదులు సముద్రమును ప్రవేశించి సముద్ర రూపమును పొందుచుండునట్లు జీవులు వాక్కులకు అతీతమైనట్టియు అఖండానందముచే నిబిడమైనట్టియు సచ్చిదానంద బ్రహ్మమునందు సమరసత్వము పొంది చైతన్య స్వరూపులగుదురు. త్రిగుణరహితమైన బ్రహ్మపదమునందు వర్తించు ఇట్టి బ్రహ్మవేత్తలకు విధి నిషేధములు ఉండవు. హేమ్నః కార్యం హుతవహగతం హేమతామేతి తద్వత్ క్షీరం క్షరే సమరసగతం తోయమేవాంబుమధ్యే ఏవం సర్వం సమరసగతం త్వం పదం తత్పదార్థే nistraigunye patha విచరతాం కోవిధిః కో నిషేధః. తాత్పర్యము: సువర్ణ కార్యములగు కటక కంకణ కేయూరాది ఆభరణములు అగ్ని సంసర్గముచే మరలా సువర్ణ రూపమును పొందుచున్న విధమున బ్రహ్మ వివర్తములగు భూత భౌతిక పదార్థము అధిష్టాన బ్రహ్మజ్ఞానముచే బాధింపబడి తమ నివర్త కారణమగు బ్రహ్మస్వరూపమే అగుచున్నవి. అట్లే క్షీరమును క్షీరముల ఎందును, ఉదకము ఉదకము ఎందును కలిసి ఏకమగునట్లు భిన్న భిన్నోపాధులను పొందిన జీవులు తమ ఉపాధులను విడిచి చూచినచో అందరూ ఒక్క చైతన్య స్వరూపులే అగుదురు. అవిద్యామోహితులై జీవబ్రహ్మములు భిన్నములని తలంచెడివారు సద్గురుని వలన అఖండ బ్రహ్మతత్వ జ్ఞానమును పొందినచో ఆ జ్ఞానము వలన అజ్ఞానము నివర్తింపబడి త్వం పదార్థమగు ప్రత్యక్ చైతన్యము తత్పదార్థమగు బ్రహ్మ చైతన్యము కంటే భిన్నము కాదని సమరసైక్యమును పొందుచున్నారు. త్రిగుణరహితమగు అఖండ బ్రహ్మపదమునందు వర్తించినట్టి తత్వవేత్తలకు శాస్త్రము యొక్క విధి నిషేధములు సంభవింపవు. కశ్చాత్రాహం కిమపి చ భవాన్ కోయం అత్ర ప్రపంచః స్వాంతర్వేద్యే గగనసదృశే పూర్ణతత్వప్రకాశే ఆనందాఖ్యే సమరసఘనే బాహ్యమంతర్విహీనే nistraigunye పథి విచరతాం కోవిధిః కో నిషేధః. తాత్పర్యము: హృదయాంతరమున తెలియదగినట్టిదియు ఆకాశము వలె సర్వవ్యాపకమైనట్టిదియు ఆనందమును పేరు కలిగినట్టిదియు అఖండానందముచే నిబిడమైనట్టిదియు బాహ్యాంతర భేదములు లేనట్టిదియు అగు ఆత్మతత్వ ప్రకాశమునందు నేనెవడను, నీవెవడవు, ఈ ప్రపంచమేమి? ఇట్టి అఖండ బ్రహ్మతత్వానుభూతి యందు నేను, నీవు, ప్రపంచము అను భేదమేమియూ స్ఫురింపదు. అట్టి త్రిగుణరహితమగు అఖండ బ్రహ్మతత్వమునందు విహరించు ఆత్మవేత్తలకు విధి నిషేధములు లేవు.
దృష్ట్వా సర్వం పరమమృతం స్వప్రకాశస్వరూపం బుద్ధ్వాత్మానం విమలమచలం సచ్చిదానందరూపం బ్రహ్మాధారం సకల జగతాం సాక్షిణం నిర్విశేషం nistraigunye patha విచరతాం కోవిధిః కో నిషేధః. తాత్పర్యము: నామరూపాత్మకమగు దృశ్య ప్రపంచమును ఆ దృశ్య ప్రపంచముల కంటే శ్రేష్టమైనదియు నాశరహితమైనదియు స్వయం ప్రకాశమైనదియు ప్రత్యేగాత్మ స్వరూపమైనదియు అగు సాక్షిని ఎరింగి నిర్మలము నిష్క్రియము సచ్చిదానంద స్వరూపము సమస్త జగదాధారము నిర్విశేషమును అగు పరబ్రహ్మముగా తెలుసుకొని త్రిగుణరహితమైన మార్గమునందు సంచరించు ఆత్మజ్ఞానులకు విధి నిషేధములు లేవు. కార్యాకార్యే కిమపి చరతో నైవ కర్తృత్వమస్తి జీవన్ముక్తస్థితిరిహ గతా దగ్ధవస్త్రావభాసా ఏవం దేహే ప్రవిలయగతే దృశ్యమానః సముక్తో nistraigunye పథి విచరతాం కోవిధిః కో నిషేధః. తాత్పర్యము: దగ్ధపటల న్యాయముగానున్న దేహమునందు వర్తించడి జీవన్ముక్తుడు కార్యాకార్యములను ఆచరించుచున్నను వానియందు ఆతనికి కర్తృత్వాభిమానము లేదు. కర్తృత్వాభిమానము లేక జ్ఞానాగ్నిచే దగ్ధమైన శరీరమునందు వర్తించుచున్నను ఆతడు ముక్తుడే యగును. త్రిగుణరహితమగు మార్గమునందు వర్తించు ఇట్టి జీవన్ముక్తులకు శాస్త్రము యొక్క విధి నిషేధములు సంభవింపవు. యస్మిన్ విశ్వం సకల భువనం సైంధవం సింధుమధ్యే పృథ్యం వగ్నిశ్వసన గగనం జీవభావః క్రమేణ యద్యల్లీనం తదిదమఖిలం సచ్చిదానందరూపం nistraigunye పథి విచరతాం కోవిధిః కో నిషేధః. తాత్పర్యము: ఉప్పుకల్లు సముద్రములో కలిసిపోవునట్లు చతుర్దశ భువనములతో కూడిన సమస్త ప్రపంచము పృథ్వీ ఎందును, పృథ్వీ ఉదకము ఎందును, ఉదకము అగ్ని ఎందును, అగ్ని వాయువునందును, వాయువు ఆకాశమునందును, ఆకాశము ఆత్మయందును క్రమముగా విలీనమగుచున్నవి. అట్లే జీవభావము కూడా సచ్చిదానంద స్వరూపమగు పరబ్రహ్మమునందు విలీనమగుచున్నది. త్రిగుణరహితమైన ఆ సచ్చిదానంద బ్రహ్మమునందు వర్తించు ఆత్మవేత్తలకు విధి నిషేధములు లేవు.
సత్యం సత్యం పరమమృతం శాంతి కళ్యాణహేతుం మాయారణ్యే దహనమమలం శాంతి నిర్వాణదీపం తేజోరాశిం నిగమసదనం వ్యాసపుత్రాష్టకం యః ప్రాతః కాలే పఠతి మనసా యాతి నిర్వాణమార్గం. యః ప్రాతః కాలే పఠతి మనసా యాతి నిర్వాణమార్గం. తాత్పర్యం: ఆత్మతత్వమును బోధించుట చేత ఉత్కృష్టమైనది, నాశరహితము, ఆత్మశాంతికి కారణము, మాయా అను అరణ్యమును దహించునది, నిర్మలము, శాంతిరూప మోక్షమునకు దీపము వంటిది, ప్రకాశస్వరూపము, వేదములకు నిలయమును అగు శ్రీ శుక అష్టకమును నిత్యము ప్రాతకాలమున ఎవడు శ్రద్ధతో పఠించునో అతడు శాశ్వత మోక్షము పొందును. హరి ఓం తత్సత్.